సో హాయ్ అండి అందరికీ. సో వీడియో అంటే ఇది మనకి సుధాకర్ సార్ అన్న వాళ్ళు వాళ్ళు ప్రీవియస్గా వాళ్ళు ఎట్లయితే కట్లు తెంపుతారో సో ఆ వీడియో అనేది మనకు పంపించారు. సో ఇలా ఉంటుంది మా దగ్గర అనేది, అంటే వాళ్ళు అనుకోకుండా తీసారు, క్లారిటీగా తెలియదు. బట్ ఇట్లా ఉంటుంది ప్రాసెస్ అనేది మనకు చూపించడానికి మనకు పంపించడం జరిగింది. సో దాన్ని నేను ఒక వీడియో లాగా, అంటే ఇది నేను తీసిన వీడియో కాదు, సో అన్నయ్య వాళ్ళు మనకు పంపించిన వీడియో. సో దాన్ని నేను క్లియర్గా కొద్దిగా అంటే ఇట్లా ఉంటుంది ప్రాసెస్ అనేది ఒకసారి తెలియజేద్దామన్న థాట్లో నేను ఈ వీడియో అయితే చేయడం అంటే అప్లోడ్ చేయడం జరుగుతుంది. సో ఇది వాళ్ళ ప్రీవియస్గా తీసినటువంటి వీడియో అంట. సో అన్న వాళ్ళు ఇంకా బిజీగా అంత క్లారిటీగా తీయలేదు, బట్ ఇలా ఉంటుంది అనేది కొద్దిగా ఐడియా. సో నెక్స్ట్ టైం పోయినప్పుడు మనము ఖచ్చితంగా what is what అనేది క్లారిటీగా అసలు తీద్దాం, ఏం జరుగుతుంది అనేది. So thank you for watching this video. So చూడండి, దీని మీద అంతగా క్లారిటీగా అయితే ఏం హోప్స్ పెట్టుకోకండి. సో ఇది కొద్దిగా అర్థం కాకుండా క్లారిటీ మిస్ అయి ఉంటుంది. సో బట్ మీకు ఒక ఐడియా వస్తుంది అసలు ఏం జరుగుతుంది అక్కడ, ఎట్లా ప్రొసీజర్ ఎట్లుంది, what ever it is అనేది. So thank you so much.
Fatiha.
బిస్మిల్లాహిర్రహమానిర్రహీం.
क्या नाम अबू? करबली की दोस्तारो
నీలం సాహెబ్, నీలం సాహెబ్, నీలం సాహెబ్ की
की
करवाले की
दोस्तारो की दोस्तारो
నీలం సాహెబ్ करवाले की
दोस्तारो एक लाख अस्सी हजार पीर पैगंबर
నీలం
पैगंबर की
की दोस्तारो पीराना पीर की दोस्तारो
ఇదైనా కదా ఇయనా పంజా
పంజ దీని జగాయించు పంజ పేరు ఆయన పంజ దీని జగాయించు కర్వాలికి దోస్తారో దిన్
పంజా కరవాలి అంటే करवाले की दोस्तारो दिन, करवाले की
కబారాలి
करवाले की दोस्तारो दिन, करवाले की दोस्तारो दिन।
టెంకాయ
ఇంకా లేవు. అవే తెచ్చినాం మేము.
నిమ్మకాయ రెండు బస్తాలు
ఉట్టి కట్టిర్రా? గొడుగు, ఆ గొడుగు ఆడ ఎక్కిస్తాం, ఇంటికాడ ఎక్కిస్తాం.
ఇగో
గొడుగు ఇక్కడ చేపియలేదు. గొడుగు చేపిస్తాం, అది అలాగా ఆ, చేపిస్తాం. ఎక్కించుడు ఎక్కించుడే ఉన్నన్నాడు. అర్థం కాలేదు నాకు.
అలా చుట్టూ
అలాయా? ఆ.
కొబ్బరికాయ కొట్టాలి.
కొబ్బరికాయనా? రౌండా?
అలావా?
నాలుగు మూలలక నీళ్ళు, గంగ నీళ్ళ పకడ పకడ
దర్గా కాడ.
పట్టుకోండి, తీసుకో.
పకడ. ఏందో చెప్పేసి ఇప్పుడు.
వెళ్ళింది బరువు అయిపోయింది.
ఉమ్.
గుర్రంకు మొత్తం బరువెత్తిర్రు, బరువు అయిపోయింది.
ఉమ్. ఉమ్.
పిసపిస్తా మనసులో పట్టకుండా ఎడ్డి ఎడ్డి పిసపిస్తాను ఉన్నాడు కదరా.
ఉమ్. ఉమ్. ఆ.
మబ్బు
మరి
ఏది ఉండకుండా ఏం చేసుకుంటారు కానీ బాయికి మాత్రం గంగలేరు పోయి మనం
ఉమ్. ఎన్ని రోజులు?
పున్నము కామాసకి పూజ చేసేటాడేరా.
ఉమ్. ఏమంటారు? అంతేనా? ఉమ్, సరే. చుట్టుముట్టనా రానులేనా?
పూజ మనం చుట్టుముట్టైనా ఇన్ని చల్లినా సరేరా, గంగలీలు చల్లినా సరే.
సరే సరే సరే.
వృక్షం కాడ పూజ మరకను, వృక్షం కాడ సుఖ పూజ మరకను,
ఉమ్. ఆ.
ఆరవారం దీపం పెట్టమను.
ఆ.
ఆయన వచ్చేది సవరణ నాడే వస్తాడు కానీ ఎప్పుడు నేను వచ్చేదిరా, ఎల్లకాలం నేను వస్తా.
ఎల్లకాలం నువ్వు వస్తావు కానీ ఇప్పుడు మరి అన్నీ నేను బలం వచ్చినట్లనా రానట్లనా?
చెప్తున్నా కదరా, బరువు అవుతున్నది గుర్రంకు, బరువు కట్లున్నాయి ఇంకా తీసేది
ఆ. ఆ. అట్లా
బలం శక్తి లేదు, శక్తి లేక గుర్రంని ఎటు తిరిగా నిత్తలేరు.
మరి ఇప్పుడు శక్తి కోసమే చేస్తున్నాం, మరి ఎట్లా అయినట్లనా కానట్లనా?
పూజ ఏమనరా, భక్తి శక్తి నిండుతుంది పో.
అవునా?
ఎంత పూజ చేస్తే అంత నిండుతుంది.
కట్లున్నాయి, కట్లు పోవాలా? కట్లున్నాయి ఎట్లా? ఇంకా తన కట్లున్నాయి అంటున్నాడు ఆయన.
ఏడ గుర్రం ఏడ నిలబడుతుందో తెలియదు, ఏడ మాయమవుతాడు, ఏడ వెళుతుందో సుఖం తెలియదురా.
ఉమ్. ఉమ్. बरकत रहना, हर एक काम आगे बढ़ना।
कैसे रहना जैसे रहना देखो
हाँ
దీంట్లో
नीलम साहब की दोस्त, नीलम साहब की दोस्त, नीलम साहब की दोस्त, हाथ को हाथ मिला लो। नीलम साहब की दोस्त, भाई के भाई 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 लोग हाथ को हाथ मिला लो। चलो सब साथ को साथ देना, हाथ को हाथ देना, बरकत देना, बरकत देना, सब आगे हर एक काम आगे जाना
रहेगा।
ముందరికి పోవాలా. ఇద్దరు అందరి పనులు చేతులు చేతి ఇచ్చినట్లే కాదు, బరకత్ ఉండాలా, బరకత్ ఉండాలా, ముందుకు నడాలా పనులన్నీ.
పని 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 తీసుకొచ్చారు.
సో ఇక్కడ మనకి అంకుల్ వాళ్ళ విజిటింగ్ కార్డు. ఇట్లాంటి ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే అంకుల్కి మీకు ఇష్టం ఉంటే అంకుల్కి కాల్ చేసి మీరు కనుక్కోవచ్చు, అసలు ప్రొసీజర్ ఏంటిది ఎట్లా అనేది. సో మీ డౌట్స్ కూడా క్లియర్ చేస్తారు అంకుల్ వాళ్ళు. బట్ నీడ్ ఉంటే మీరు కాల్ చేసి మీరు అడిగి వాళ్ళ దగ్గరికి వెళ్ళొచ్చు, వాళ్ళ ప్రొసీజర్ చూసి. So thank you so much for watching video. నేను కామెంట్ బాక్స్లో కూడా వాళ్ళ యొక్క సుధాకర్ చారి గారి యొక్క నెంబర్ ఇస్తాను. సో మీరు కూడా అక్కడ నుంచి కూడా మీరు వాళ్ళ నెంబర్ కాల్ చేయొచ్చు. Thank you.